కదా 2 సంవత్సరాల క్రితం పాపకు ఇట్లా మేనరికం మేనమామ మేనత్త కూతురుని చేస్తున్నాడు అన్న. ఇట్లా ఇలా ఇట్లా ఉంది కదా, మళ్ళీ కింద పడింది అనుకో పక్కన చర్మం మళ్ళీ ఇలాగనే అవుతుంది అని నేను మా బాబుకు బాగాలేకుండా కదా తల్లి అప్పుడు
డాక్టర్ మీ బాబుని
డాక్టర్లు మేము చాలా బెంగళూరు వరకు కూడా వచ్చినాం, ప్రయోజనం ఏం లేదన్నారు. అన్న తర్వాత డాక్టర్లు ఏమన్నాడంటే లాస్ట్ పెద్ద హాస్పిటల్ కర్నూలులో చిన్న బాబే కదా మళ్ళీ కానీ పుడతారులే, మీకు టెన్షన్ ఏమి, ఫస్టే అంటున్నారు కదా, మీరు ఒప్పుకుంటే ఇంజక్షన్ వ్యాక్సిన్ వేస్తానులే అన్నాడు. అంటే వద్దులే సార్ అని మాకు బాధలేసి మా బాధ తట్టుకోలేక మాకు వద్దులే సార్ డిశ్చార్జ్ చేయండి, మేము ఇంటికి వెళ్ళిపోతాం, ఉన్నన్ని రోజులు ఉంటానులే, మాకు చెప్పకుండా మేమే మాకు చెప్పకుండా వేసింటే మాకు తెలియదు కదా, మాకు చెప్పేస్తే మాకు పానం ఒప్పుకోదు కదా సార్ అంటే మళ్ళీ అయినా పుడతారు కదా, ఎన్ని రోజులు అని చూసుకుంటుంటారు ఇట్లా పిల్లలని ఇట్లా అన్నారు. అన్న తర్వాత ఇంకా మా అక్కకి ఇట్లా చెప్పి మేము బాధపడుతుంటే మా వదిన వాళ్ళు ఇటుకు వస్తున్నారు అమ్మ కాడికి. మా అక్కతో మా వదిన వాళ్ళు ఇట్లా ఇట్లా అమ్మను అంత దూరం పోయినారంటే నేనన్నా సార్ నా నోటారా ఏ సాములు లేరు ఏం లేరు డాక్టర్లతోనే కాలే ఏం తెస్తుందని మా అక్కతో కూడా అన్న ఫోన్లో. మరి మా అక్క మళ్ళా నాకు ఫోన్ చేసి ఏమో లేరు అంత తిరిగినారు కదా నీ డబ్బులు అయిపోగొట్టినారు ఒక్కసారి పోయి వచ్చేం దగ్గరనే కదా అంటే నువ్వు యా మాట చెప్పి నీ మాట చెప్పాకలేనా తల్లి మా అక్కతో కానీ. మరి తర్వాత మళ్ళీ మా అక్క మా అత్తోళ్ళకి ఫోన్ చేసింటే ఈడ ఆలూరు దగ్గర తల్లి మేము చేసుకునేది, మీరు రాకుంటే మనలేమో అని నేను పోయొచ్చు అంటే మీ ఇష్టం అని చెప్పిన. అసలుకి ఇట్లేస్తే ఇట్లనే ఎట్లేస్తే అట్లనే ఇంకా కోమా లేకపోయినట్టు కళ్ళు మూస్తే తెడిసేది లేదు, ఇంకా నీళ్ళు అవి ఇంతకు అవి కారిపోతుంటాయి, రాత్రి అంతే పగలంతే. అట్లా పండ్లు బాగా పసుపు కలర్లో కన్ను గుడ్లు ఇంత ఇంత లావు తలకాయ లావై మేమే భయపడుతుంటే తల్లి ఆ బాబుని చూసి మేమే భయపడుతుంటిమి. ఇంకా ఇప్పుడా అప్పుడు ఒక గంటకు చనిపోతాడనేటట్టు ఉంటిమి. ఇక్కడికి వచ్చినాక అమ్మ ఏం కాదని తమలపాకు అమ్మకాడు ఉండేది ఒక తమలపాకు ఇచ్చి ఈ రోజుకి ఇది ఊకి దిద్ది తలకు రాయండి అని చెప్పినారు. మళ్ళీ వారం కల్లా రండి అన్నారు. అసలుకి పాలు తాగకుండే నోరు మనం దాపుదామంటే కూడా ఈ రెండు కరిపించి మనం ఇట్లా అంటే కానీ తీయకుండే 5 రోజులు ఒక చుక్క అసలుకి పాలే లేవు, అట్లే బతికినాడు 5 రోజులు కూడా అసలుకి పాలు లేవు ఏం లేవు. ఇంకా అమ్మ ఆకు ఇచ్చిన తర్వాత మరుసటి రోజే చిన్నగా ఏడ్చకుండా నోరు తెరిచి ఇట్లా ఇట్లా అంటుంటే పాలు మనం దాంతో చిరంజితో తాపినారు తల్లి. మరి వారం వచ్చేసరికి కళ్ళు పచ్చగా ఏం లేవు, బూసులు అంతా పచ్చగా తోడి తోడి మామూలుగా కళ్ళు తెల్లగా అయినాయి, పాలు తాగుతున్నాడు. మళ్ళీ వారం వచ్చింటే అమ్మ పిలిచలే ఇక్కడ వచ్చిపోయినాం. మళ్ళీ వారం నేను వచ్చిన ఆ రోజు పిలిచింది. ఆ రోజు పిలిచినాక ఏం కాదు బాగా అవుతాడు అన్నారు. డాక్టర్లు ఏమన్నారు, కిడ్నీలు లేవు, మెడలు నిలబెట్టాడు, జీవితాంతం ఇంతే, మీరు ఎన్ని రోజులు బాధపడతారు, మీరు ఒప్పుకోరు, నేను ఇంజక్షన్ వేస్తా, చిన్న పిల్లోడు కదా 2 నాళ్ళు బాధపడి ఊరుకుంటారు కదా అన్నాడు. మా మనసు ఒప్పుకోలేక అన్నాము. అమ్మ దగ్గరకు వచ్చినాక బాగా ఇప్పుడు ఈ రోజుకి రెండో సంవత్సరం తల్లి, ఈ రోజు పుట్టినరోజు.
ఇంకా ఇట్లా పట్టుకుంటే ఇప్పుడు నిలబడతాడు, నడిచాడు అయితే స్వతంత్రంగా నడిచాడు, బయటపడతాడు. ఇంకా ఏది అన్నీ మనం ఏది చెప్తే అది చెప్తాడు, నిలబడతాడు, నడిచాడు, అందరినీ కనుక్కుంటాడు. భజన చేయమంటే భజన చేస్తాడు, ఏం చెప్తే అది చేస్తాడు. తల్లి నీ దయ అంతా, నువ్వు ఇచ్చిన దయతోనే బాగున్నాడు. అట్లా పాపకు కూడా ఇలాగ అవుతుంది కదా, నేను చూసి వచ్చినాను, పోదాం రండి పోదాం రండి అంటే ఇంకా పెద్దమ్మ వాళ్ళు మా
కానీ నీకు మా కొడుకు ఇచ్చిన మాట అబద్ధ మాట కదా.
చెప్పినావు తల్లి, ఇక్కడే చెప్పినావు నీకు మళ్ళా కానీ కొడుకుని ఇచ్చాను నేను అన్నావు తల్లి నువ్వు.
ఇది ఏమని ఇప్పుడు కొడుకు అయినా కదా, మీరు పేరు ఆలోచన చేస్తున్నారు మీరు.
మళ్ళా పుట్టినాడు తల్లి, పేరు పెట్టినాను తల్లి, ముత్యాల భరత్ అని పెట్టినాను తల్లి, ముత్యాల భరత్.
ఫస్ట్ వాళ్ళ మైండ్ ఏదో కదా ఫస్ట్
లేదు.
వాళ్ళ తలకి ఏదో పేరు ఉన్నాడు, వాళ్ళ తలకాయ ఏదో పేరు ఉండే.
వేరేది, వేరే పేరు.
నేను అబద్ధం నీ కొడుకుని ఇస్తావా అబద్ధం మాట ఇచ్చిన.
ఇచ్చిన మాట యా తప్పలేదు.
ఇప్పుడు మాట ఏం తప్పలేనా? ఇప్పుడు అబ్బులం బతికిచ్చిన, ఇప్పుడు మాట కొడుకుని ఇచ్చిన, ఇప్పుడు మాట ఏం తప్పినా నేను?
మాట తప్పలేదు. లేదు
నేను తప్పినానా?
నువ్వేట తప్పుతావు తల్లి, నువ్వు తప్పేపాటితే ఎందుకు ఇచ్చావు తల్లి మాట?
తప్పలేవు.
నువ్వు మాట తప్పే తల్లి అయితే ఇంత జనాలు నీ ముందు ఎందుకు నిలబడతారు వచ్చి?
ఈ ప్రపంచంలో ఎన్నో గుళ్ళు ఉన్నాయి. నువ్వు తిరుపతి గుళ్ళు పోతే చెప్పరు, అన్ని గుళ్ళు పోతే చెప్పరు, సాయి గుళ్ళు పోతే చెప్పరు, శ్రీశైలం పోతే చెప్పరు. ఇంత పబ్లిక్ ఎక్కడే కానీ క్యాన్సర్ కానీ, సంతానం కానీ, ఉద్యోగం కానీ, 1 లక్షల ఓటు గెలుపు కానీ, పలా పాటికి వెళ్తే పలా పాటి ఓడిపోతుంది. అన్నీ తెలుసు. మరి ఎక్కడ ఏ గుళ్ళో చెప్తా చెప్పమను, యా శాస్త్రి చేస్తా చెప్పాను.
లేదమ్మా, ఎక్కడ లేదు
ఈసారి యా శాస్త్రి సరే పొలం పాటు వస్తే చెప్పాను, నేను చెప్తాను.
చెప్తా తల్లి. ఎదురే లేదమ్మా నీకు.
శాస్త్రాన్ని ముక్కిపోయినారు ఎర్రబట్టేసుకొని, ఆహా జగనే గెలుస్తాడు జగనే గెలుస్తా అని. ఆహా నేను ఒక్కదానే, నాకు చంద్రబాబు నేను ఒక్కదానే నేను అందరూ జగనే అన్నారు.
ఒకటి
ఆహా నా మాట జరిగింది, నా మాట జరిగింది. వాళ్ళు కొద్దారు తోలే ముత్యాలమ్మే కాదు అమ్మ చాలింది.
జరుగుతుంది
నాకు చంద్రబాబు ఒకటే కన్నే, నాకు ఇప్పుడు జగన్ ఒకటే కన్నే. నేను ఎక్కడ బలం ఉంటే చెప్తా.
అంతేలేమ్మా.
జగన్ ఒకటే కన్నే, చంద్రబాబు ఒక కన్నే, నాకు ఇద్దరు ఒకటే. నాకు వాళ్ళు ఏం లేవు. నేను ఎక్కడ బలం ఉంటే అక్కడ చెప్తా, ఎక్కడ బలం ఉంటే అక్కడ చెప్తా.
కరెక్ట్ కరెక్ట్ తల్లి, అది ఇద్దరు ఒకటే అమ్మా.
నాకు ఇద్దరు ఒకటే, చంద్రబాబు నాయుడు ఒకటే, జగన్ ఒకటే, ఒకటే నాకు రెండు కళ్ళు ఒకటే నాకు.
అవునులే, అవునులే, కరెక్ట్ అమ్మా.
నేను ఏంటి ఇంత పబ్లిక్ చెప్తాంటే పొలాలు ముత్యాలమ్మ ఇంత పబ్లిక్ చెప్తాను, తెల్ల దేశాన్ని తెల్లలో కోడే కూతు కోడేయాల. ఆహా ఆహా
అమ్మకి నేను ఆశ వదిలికేనా ఇంకా వచ్చేది తెలుగుదేశం ఇంక ఎందుకు ఆశ పెట్టుకోవాలి అనుకున్నా. నేనైతే వైఎస్ఆర్ పార్టీనే.
వైఎస్ఆర్
గుళ్ళో కూర్చొని నేను పట్టుకోలేకున్నా కదే, నువ్వు గుళ్ళో కూర్చొని నేను పట్టుకోలేకున్నా కదే.
అవునా?
ఈశ్వరుడు పట్టుకుని నువ్వు పట్టుకేనావు కదా, శివుని చేత కాలే నీ చేత అయ్యింది కదా.
దీన్ని బాగా శివునికి 101 లీటర్ అభిషేకం చేపిల్ల. శివునికి బిలిపత్రాకు ఖచ్చితంగా పడాలా. ఎండుబాకు, యాపాకు దంచి పాలు దంచాల.
తల్లి, ఇది ఒకసారి చెప్పు తల్లి.
బిలిపిత్రాకు ఒకటి, పాలు రెండు, శనగపాకు. బిలిపిత్రాకు ఒకటి, పాలు రెండు, శనగపాకు మూడు, పసుపు నాలుగు దంచి ఓం నమ శివాయ తిక్కల.
సరే.
ఇది
అంతా ఒళ్ళంతా ఓం నమ శివాయ అని తిక్కల. ఒళ్ళంతా పట్టి ఇయ్యాల. ఒళ్ళంతా.
అట్లా 21 రోజులు అంటే బాగా అయినాక 101 లీటర్ శివునికి అభిషేకం చేపిల్ల.
21 రోజులు. చెప్తాను. బాగైనాక శివునికి 101 లీటరు అభిషేకం.
అభిషేకం.
సరే.
ఏం లేకుండా అవుతుంది.
సరే.
బాగా అనుకో నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోయా అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
నిన్ను పట్టుకోలేను తల్లి, నువ్వు చెప్పావు లేనిది.
నువ్వు ఆ పొద్దు ఏ మాట ఇచ్చినావు?
ఆ మాట కట్టుబడి ఉన్నావు కదా, ఆ మాట కట్టుబడి ఉన్నావు కదా.
ఆ మాట కట్టుబడి ఇప్పుడు నిన్ను పిలుస్తాడు ఆ పిల్లోడు.
మళ్ళా నువ్వు ఇప్పుడు మా అంగి పట్టుకున్నావంటే అది నిజంగా ఇంకా అయిపోయినట్టు నువ్వు మాకు ఆ నమ్మకం ఏర్పడిపోయింది మనసులో.
ఆ దాంట్లో నమ్మకంలో ఏం లేదు.
ఎట్లా
ఇప్పుడు నన్ను అంగి పట్టుకున్నావు కాబట్టి నిజంగా చేస్తావని నమ్మకం నాకు ఏర్పడింది.
అమ్మా ఇప్పుడు తెప్పించినావు నువ్వు, అందుకే.
మళ్ళీ ఇప్పుడు నా లక్కనే సాయి, మా అన్న కూడా మా లక్కనే ఎన్నో డబ్బులు అయిపోగొట్టుకున్నారు పిల్లలకి. ఏందో చెప్తుంటే ఇప్పుడు నేనన్నట్టే దాటలతోనే కాదులే సాముల కాడ ఏమవుతుందని పెద్దమ్మ అన్నాడంట అన్న. రాలే అన్న కూడా మరీసారి బాగా అయిందనుకో నీ కాడికి మేము చెప్పాల్సిన అవసరం లేదు, ఉరుక్కుంటూ వస్తారు. ఇంకా
నువ్వు పైకి నువ్వు కూడా నువ్వు ఇట్లా వాడు
నేను నమ్మలే తల్లి, నేను ఒప్పుకుంటున్నాను కదా తల్లి, అబద్ధం చెప్తే నువ్వు పానిచ్చావా తల్లి? ఇక్కడ ఒప్పుకుంటున్నాను కదా నేను, కానీ నమ్మలే. డాక్టర్లతోనే కాలే, అమ్మ ఏం చేస్తుందిలే, అమ్మగానే లే, దేవుళ్ళు ఏం చేస్తారులే డాక్టర్లతో కాకుంటున్నారు. కానీ మాకు మా ఒంటిలో ఊపిరి ఉన్నంత వరకు మేమిద్దరం మా పిల్లలు మర్చిపోయినా నిన్నైతే మర్చిపోలేము తల్లి.
బాగా అయింది కాబట్టి నమ్మకం వచ్చింది.
నేను తొలగ చేతి చూపుతా పరా.
బాబుగాని తల్లి ఒక్కోసారి ఓ విధంగా ఉంటాడు, ఇప్పుడే బాగుంటాడు, మళ్ళీ కొద్దిసేపు కల్లా వేరేటిగా కొంచెం మైండ్ క్లాక్ మారుతుంది.
అందరిలాగా తిరగడం.
అన్ని చేస్తాను అర్థం అవుతుంది.
నీతో అవుతుందనే తెలుకొచ్చినావమ్మా.
ఏం చేస్తామంటే ఈ పోలేరు కనుకుంటుందాం మొక్క పోలేరమ్మకి.
పోలేరమ్మకి.
దీన్ని ఏం చేస్తామంటే తులసాకు, తమలపాకు, ఉంటకప్పు దంచి ఒక 20 రూపాయలు తలకేసండి.
స్నానం చేసే ముందు తల్లి.
ముందరే నువ్వు కంటించాను.
అంటే అంతే ఊరికే
అదే స్నానం చేసాం కొద్దిసేపు ముందర అన్నాం కదా తల్లి.
ఇట్లాగా నింపండి.
సరే తల్లి,
ఈ కళ్ళు రావాలంటే పోలేరు పని చేయి
సరే తల్లి. తల్లి పాపకు కూడా అట్లనే రాత్రి పూసి పొద్దున్న స్నానం చేయాలి తల్లి, నువ్వు
అట్లే పో.
అంతే.
చెప్తుంటే.